Visakha steel plant దగ్గర కాంట్రాక్టు కార్మికులు ఆందోళనకు దిగారు. తమను అన్యాయంగా విధుల నుంచి తొలగించారని బీసీ గేట్ దగ్గర నిరసన చేపట్టారు. తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని నినాదాలు చేశారు. స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటు పరం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నుతుందని ఆరోపించారు.
ఇవ్వాలి ఇవ్వాలి. మిత్రులారా,
భూమి త్యాగం చేస్తే ఈ ప్లాంట్ వచ్చింది. అవన్నీ మర్చిపోయి మేనేజ్మెంట్ మనం ఇంకా బ్రిటిష్ కాలంలో కూడా ఇలా చేయలేదేమో. ఎందుకంటే ఇప్పుడు నోటీసులు ఇచ్చి ఒక నెల 15 రోజులు నోటీస్ ఇచ్చి మీకు ఉద్యోగం చేస్తామని చెప్తారు. ఇక్కడ మేనేజ్మెంట్ ఎలా తయారైందంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా తయారయ్యి 4000 మంది తీసేస్తాం, తర్వాత కూడా 2000 మంది తీసేస్తాం, ఎంప్లాయీస్ కూడా 2005 మందికి విఆర్ఎస్ ఇస్తారని కూడా ప్రకటించడం జరిగింది. భూమి త్యాగం చేస్తే ఈ ప్లాంట్ వచ్చింది. అవన్నీ మర్చిపోయి.
ఇవ్వాలి ఇవ్వాలి. మిత్రులారా, ఈరోజు కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా.
విశాఖ స్టీల్ ప్లాంట్ దగ్గర కాంట్రాక్ట్ కార్మికులు ఆందోళనకు దిగారు. తమను అన్యాయంగా విధుల నుంచి తొలగించారని బీసీ గేట్ దగ్గర నిరసన చేపట్టారు. తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని నినాదాలు చేశారు. స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటు పరం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నుతుందని ఆరోపించారు. పూర్తి అప్డేట్స్ మా డిప్యూటీ ఇన్పుట్ డైరెక్టర్ వాసు నుండి తెలుసుకుందాం. వాసు,
ఆశా, స్టీల్ ప్లాంట్ ను మూసేసేందుకు దశల వారీగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే దాదాపు 2.5 సంవత్సరాలుగా కూడా ఆందోళన కొనసాగిస్తున్నారు. ఇంకా దీక్షా శిబిరం కొనసాగిస్తున్నారు. మరో ఉద్యమానికి కూడా శ్రీకారం చుట్టబోతున్నారు రేపు ఎల్లుండి. ఈ నేపథ్యంలో నిన్న దాదాపు 4000 మంది కాంట్రాక్టు ఉద్యోగుల్ని తొలగించడం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇవాళ కూడా వాళ్ళని లోపలికి వెళ్లకుండా అడ్డుకోవడంతో బీసీ గేట్ వద్ద ధర్నా దిగారు. వందలాది మంది మొత్తం కూడా తమ కుటుంబాలు ఏమైపోవాలి, అర్ధాంతరంగా రోడ్డు మీద పడేస్తాయని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు 14,000 మంది ఆ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉంటారు. అందులో 4,000 మందిని కూడా తొలగించడం జరిగింది. ఎందుకంటే ఉత్పత్తి తగ్గించేసాం. మొత్తం దాదాపు గతంలో 3 బ్లాస్ట్ ఫ్లవర్స్ ఉండేవి, అందులో కేవలం 2 మాత్రమే నిర్వహిస్తున్నాము. దానివల్ల సిబ్బంది కూడా అక్కర్లేదని కరాఖండిగా యాజమాన్యం చెప్పడం, మరోవైపు రేపు నుంచి అక్టోబర్ 2వ తేదీ నుంచి మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్టీల్ ప్లాంట్ కాపాడాలని అన్ని రాజకీయ పక్షాలను కలుపుకుని ముందుకెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నారు. ప్రభుత్వాలు మారినా లేకపోతే ప్రజాప్రతినిధులు మారినా ఇచ్చిన హామీలు ఎవరు నిలబెట్టుకోవట్లేదు అని చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి స్టీల్ ప్లాంట్ కాపాడతామని చెప్పారు. కానీ ఇంతవరకు కూడా ఆ స్టీల్ ప్లాంట్ కాపాడే పరిస్థితి ఎక్కడ కనిపించట్లేదు. రోజు రోజు కూడా మా పరిస్థితి దిగజారిపోతున్నారు. ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇవాళ కాంట్రాక్ట్ ఉద్యోగులను దాదాపు 400 మంది, నిన్న 4,000 మందిని నిలిపివేయడంతో వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాక దాదాపు 100 మంది వరకు పర్మనెంట్ ఉద్యోగుల్ని ఇతర ప్రాంతాలకు కూడా బదిలీ చేశారు. రేపు ఎల్లుండ కూడా మరింత మంది కాంట్రాక్ట్ ఉద్యోగం తీసేసేందుకు రంగం సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలో నిన్న నుంచి కూడా వాళ్ళంతా కూడా ధర్నా చేస్తున్నారు, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఎంపీలు అయితే లేకపోతే ప్రభుత్వాలు అయితే కలగ చేసుకుని తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు సిపిఐ, సిపిఎం మొత్తం కమ్యూనిస్ట్ నేతల మద్దతుతో ఎల్లుండి నుంచి అక్టోబర్ 2 నుంచి కూడా మరో ఉద్యమాన్ని శ్రీకారం చుట్టబోతున్నారు. ఇప్పటివరకు కూడా దాదాపు 3 సంవత్సరాలు కావస్తున్నా సరే తమ సమస్య పరిష్కరించట్లేదు, కేంద్ర ప్రభుత్వం కలెక్ట్ చేసుకోవట్లేదని వారందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. Asha.
Right Vasu, thanks for the update.